Standings, proper communication standings ఉందని ఇక్కడ నథింగ్ కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తాం కాబట్టి వాళ్ళకి పార్టీస్కి వచ్చినప్పుడు కోఆపరేట్ చేయండి. అలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు, పాసిబిలిటీ అనేది ఉన్నప్పుడు, chances, fair chances for resolving the disputes through mediation అనుకున్నప్పుడు ఇలాంటి కేసెస్ అన్ని రెఫర్ చేసుకొని మీరు ఈ యాక్ట్ ప్రకారంగా మీరు వాటిని అవైల్ చేసుకుని ఓన్లీ ఫర్ స్టాండ్ బై. ఒక రకంగా చెప్పాలంటే పార్టిసిపేట్ చేసిన పార్టీస్కి అది ఏంటంటే స్కిల్స్, ఆయనకి స్పెషల్ స్కిల్స్ అనేది గైడ్ అయినటువంటి సెటిల్మెంట్లో ఎలా గైడ్ చేయగలరు. గైడ్ మాత్రమే, సజెషన్స్ ఇవ్వకూడదు, ఇన్పుట్స్ ఇవ్వకూడదు. ఊరికి it is only one in the టైంలోని మనము ట్వంటీ వన్ మనకి ఏం చెప్తుంది, మనకి లిమిటేషన్ యాక్ట్ కూడా దీనికి అప్లై కాదు. కాకపోతే ఏంటంటే మనకి మీడియేషన్ మీడియేషన్ మీద, మీడియేషన్ అండ్ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ మీద ఈరోజు నన్ను mandal legal district legal service authorities వాళ్ళు నన్ను ఇక్కడికి ట్రైన్డ్ మీడియేటర్స్ సెన్సిటైజేషన్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇక్కడికి ఈ డోన్ మండలానికి పంపించి అడ్వకేట్స్కి అలాగే స్టేక్ హోల్డర్స్కి మీడియేషన్ మీద అవగాహన కల్పించాలని, మీడియేషన్ మీద వాళ్ళకు ఉన్నటువంటి రెఫరల్ ఎలా చేయాలి, కేసెస్ ఎట్లా రెఫరల్ చేసుకోవాలి, ప్రీ ఇంటర్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ని ఎట్లా రిజాల్వ్ చేసుకోవాలి అనే వాటి మీద అడ్వకేట్స్కిను స్టేక్ హోల్డర్స్ అందరికి కూడాను దాని మీద అవగాహన కల్పించడం జరిగింది. దానికోసంగా నన్ను ఇక్కడికి ట్రైన్డ్ మీడియేటర్గా ఇక్కడ పంపించారు. దాని గురించి ఇక్కడ క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. వాటి గురించి వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది కాబట్టి మోర్ నెంబర్ ఆఫ్ కేసెస్ని డిస్పోజ్ చేసుకోవడానికి, అమికబుల్ సెటిల్మెంట్స్ చేసుకోవడానికి బాగా ఈ మీడియేషన్ అనేది ఉపయోగపడుతుంది. దానికి సంబంధించి అన్ని ఇన్పుట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి వారు కూడాను రెస్పాండ్ అయ్యి ఎక్కువ కేసెస్ని మీడియేషన్స్కి రెఫర్ చేయడానికి స్కోప్ ఉంది కాబట్టి ఏరియాలో మోస్ట్ ప్రాబబ్లీ మనకి పర్టికులర్గా మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా దానిలోనే ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అవుతాయి కాబట్టి ఆ కాన్ఫ్లిక్టింగ్ ఏరియాని కొంత మనము రిజాల్వ్ చేయగలిగితే డెఫినెట్గా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీ రెస్టోర్ అవుతుంది. అలాంటివన్నీ కూడాను ఈ మీడియేషన్ ద్వారా ఈజియెస్ట్గా తొందరగా డిస్పోజల్ అవ్వడానికి, కోర్టులో కంటిన్యూగా జరగడం కంటే ప్రీ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్తో చేసుకుంటే కనుక ninety days with in time బౌండ్లోనే ninety days sixty days లోపల వాళ్ళ కేసుని ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది కాబట్టి తొంభై రోజులలో వాళ్ళకి సొల్యూషన్ అనేది జరుగుతుంది. మీడియేషన్ యాక్ట్ మనకి వచ్చి ఎనాక్ట్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత కొంతవరకు మనకి మీడియేషన్ రూల్స్ కూడాను మనకి ఫార్ములేట్ అయ్యాయి కాబట్టి తొందరగా టైం బౌండ్ లిమిట్లోనే వాళ్ళ కేసెస్ని రిజాల్వ్ చేసుకోవచ్చు అని చెప్పనేసి నేను ఈ సెన్సిటైజేషన్ ద్వారా తెలియజేస్తున్నాను.
Thank you, thank you very much. నమస్కారము. ఈరోజు డోన్ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో మరియు జిల్లా న్యాయ సేవా సదన్ ఆధ్వర్యం డైరెక్షన్ మేరకు ఈరోజు మీడియేషన్ గురించి సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయబడింది. అందుకు గాను కర్నూలులో ఉన్నటువంటి జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ అయినటువంటి సరోజనమ్మ గారు మనకు ఈరోజు రావడం జరిగింది. అడ్వకేట్స్కి అందరికి కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కేటాయించబడింది. అందరూ కూడా ఈరోజు చక్కగా విన్నారు క్లాసెస్. దీనివల్ల ఏమంటే జడ్జెస్కి మాత్రమే ట్రైనింగు, క్లాసెస్, అవగాహన కల్పించడం వల్ల ఉపయోగం ఉండదు. అడ్వకేట్స్ కూడా తెలుసుకుంటేనే పార్టీలకు ఉపయోగము. అడ్వకేట్స్ దీని గురించి అవగాహన కల్పించాలి. అడ్వకేట్స్కి అవగాహన కల్పిస్తే వాళ్ళు పార్టీలకు అవగాహన కల్పిస్తారనే ఒక మోటోతో మన న్యాయ విజ్ఞాన సదస్సులాగా ఈరోజు ఈ కార్యక్రమం అనేది ఇక్కడ ప్రిన్సెస్లో కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సెన్సిటైజేషన్ ప్రోగ్రాం వల్ల ఉపయోగం ఏమంటే మనకు వచ్చేటువంటి జాతీయ లోక్ అదాలత్లో కేసులు మీడియేషన్ రూపంలో కూడా కార్యదో కార్యరూపం దాల్చి వాళ్ళు సెటిల్ కావడానికి, ఇరు పార్టీల మధ్యలో సయోధ్య నెలకొల్పడానికి, ఈ కేసుల్లో ముఖ్యంగా మ్యాట్రిమోనియల్ కేసెస్ ఇవన్నీ కూడా సెన్సిటివ్ సెన్సిటివ్గా ఉంటుంది ఇష్యూస్. వాటిని సామరస్యంగా పరిష్కారం చేసుకోవడానికి మీడియేటర్ల పాత్ర ఏమి అనే దాని గురించి మేడం గారు మాట్లాడారు. మేడం గారు కూడా ఈ విషయాల మీద రెండు నిమిషాలు మాట్లాడతారు, ఎన్లైటన్ కలిగిస్తారు. మాట్లాడండి.